మెదక్ జిల్లా రామాయంపేట మున్సిపాలిటీలోని శానిటేషన్ పిహెచ్ వర్కర్లు మున్సిపాలిటీకి సరిపోవడం లేదని తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒక మున్సిపాలిటీకి సుమారు నలభై నుండి నలభై ఐదు మంది వర్కర్స్ ఉండగా ఇరవై ఐదు పిహెచ్ వర్కర్లతో పని చేయిస్తున్నారని వర్కర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
లేరు సారు. మాకు అనేకం ఇబ్బంది ఉంది. లేబర్ ఎక్కువ తీసుకోవాలి, చెత్తకు మేమే పోవాలి, అన్నీ మాకే బాధలు అవుతున్నాయి సారు. ఇంతగానం చేసినా ఇంకేం పని చేస్తారు అంటారు. మందిని తక్కువ పని ఎక్కువైంది సారు. దయచేసి గవర్నమెంట్ మమ్మల్ని పట్టించుకొని మాకు ఇంకా కొంచెం మందిని తీసుకోవాలని చెప్తున్నా సారు. మున్సిపల్ మున్సిపల్ అయిన నుంచి ఇంకా ఏరియాలు పెరిగినాయి, మోళ్ళు ఎక్కువైనాయి. మా బాధలు పట్టించుకోవాలి సారు గవర్నమెంట్. ఈ లోకమంతా తిడుతుర్రు, మమ్మల్ని తిడుతుర్రు, ఊరందరూ మీరు టెక్సులు కడతలేమా, మాది ఇక్కడ ఎందుకు తీస్తలేరు, మాది ఇక్కడ ఎందుకు తీస్తలేరు అంటుర్రు సారు. ఇక మా బాధలు ఓళ్ళకి చెప్పమన్నావు? గవర్నమెంట్ పట్టించుకోవాలి, పట్టించుకొని ఎక్కువ లేబర్ని తీసుకోవాలి. ఇంకో ఇరవై మంది తీసుకున్నా కానీ కూడా తక్కువనే అవుతారు సారు. మస్తు పని. గొల్లిపార్తి, కోమటిపల్లి తండ, తండ లంబడ కోమటిపల్లి తండ అవన్నీ మేమే తీయాలి సారు. రామాయంపేట ఒకటే కాదు, కోమటిపల్లి తండ, రామాయంపేట తండ ఇవన్నీ తీయాలి సారు. మా గవర్నమెంటు ముఖ్యమంత్రి గారు దయచేసి చెప్తున్నాము, మేము మున్సిపల్లో పనిచేస్తాము, మాకు ఇంకా మందిని ఎక్కువ లేబర్ తీసుకోవాలని కోరుకుంటున్నాం సారు. ఏమన్నా తప్పులుంటే క్షమించు.
దయచేసి, నా పేరు సిద్ధవ్వ. దయచేసి మీరు గవర్నమెంట్ మాకు ఇబ్బంది, అది మున్సిపల్ సిబ్బంది తక్కువ ఉన్నారు లేబరు. మాకు ఇంకొక ఇరవై మందిని తీసుకుంటే మాకు కూడా పని భారం తప్పుతుంది. మేము ఒక ఇరవై మంది ఉన్నాము. మాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఎక్కడ గడ్డి అక్కడనే ఉంటుంది, ఎక్కడ చెత్త అక్కడనే ఉంటుంది. మంది సరిపోతలేరు లేబరు. దయచేసి మీరు శ్రద్ధ తీసుకొని మాకు ఒక ఇరవై మంది లేబర్ తీసుకోవాలి. మేము పొద్దున ఐదు గంటలకు వస్తున్నాము. ఐదు గంటలకు వచ్చి బజారు ఊడుస్తున్నాము. పొద్దున ఐదు గంటలకు వచ్చి పన్నెండు గంటల దాకా పని చేస్తున్నాం. చేసినా కానీ పని భారం తగ్గుతలేదు. పని ఒత్తిడి బాగా అవుతుంది. చెత్త ఎక్కడ చెత్త అక్కడనే ఉంటున్నాయి, ఎక్కడ మూలలు అక్కడనే ఉంటున్నాయి. లేబర్ సరిపోతలేరు. మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. మా మంది మీ లేబర్ మాత్రం ఇరవై మంది మేము ఉన్నాము చేసేటోళ్ళము. సరిపోతలేరు, ఎక్కడి అక్కడనే పెండింగ్ పడుతుంది. మాకు లే ప్రజలు కూడా మా మీద ఎందుకు చేస్తలేరని మమ్మలను మాటలు అంటారు. పెరిగినాయి, మోళ్ళు ఎక్కడ ఎక్కడనే నిండిపోతున్నాయి. మేము లేబర్ సరిపోతలేము. మాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఎక్కడ చెత్త అక్కడనే ఉంటుంది. పబ్లిక్ కూడా మమ్మలను మాటలు అంటారు. మేము ఎక్కడ సరిపోతలేము. ఇక ఇరవై మంది లేబర్ను తీసుకోవాలి. మాకు కూడా పని భారం తగ్గుతుంది, సరిపోతుంది.